T V triple nine news కి స్వాగతం. ఏలూరు జిల్లా పేరుతో అక్రమ వసూళ్లకు పాల్పడితే సహించలేదు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నా పేరు చెప్పి ఉద్యోగాలు ఇప్పిస్తాం, ఇతర పనులు చేయిస్తామంటూ ప్రజల్ని మోసం చేస్తున్నట్లు నా దృష్టికి వచ్చింది. అలాంటి వారు ఎదురైతే నేరుగా నాకు తెలియజేయండి. బాలరాజు కూటమి ప్రభుత్వంలో అలాంటి వారిని సహించేదే లేదు. పార్టీలో ఉంటూ తన పేరు చెప్పి ఎలాంటి వసూళ్లకు పాల్పడితే పార్టీ నుండి తొలగించడానికి కూడా వెనకాడం. తన పేరు చెప్పి బెట్టింగ్లు, జూదాలు, భూ కబ్జాలు, దందాలకు పాల్పడితే ఉపేక్షించేదే లేదన్న ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పోలవరం నియోజకవర్గ ప్రజలకు నిస్వార్థంగా తాను సేవ చేస్తూ ఉంటే కొంతమంది కేటుగాళ్లు వల్ల గిట్టని వాళ్ళు బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆయన అన్నారు. తన పేరు చెప్పి ఎవరైనా అక్రమాలకు పాల్పడితే toll free number eight nine seven eight nine eight nine four seven సిక్స్కు WhatsApp ద్వారా తెలియజేయాలన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చినటువంటి మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత పది రోజుల నుంచి కూడా నియోజకవర్గంలో అనేక కంప్లైంట్స్ మా దగ్గర రావడం జరుగుతుంది. మా పేరు చెప్పుకొని డబ్బులు వసూలు చేయడం, అలాగే ఉద్యోగాలు ఇప్పిస్తానని మాయమాటలు చెప్పి నిరుపేదల దగ్గర డబ్బులు వసూలు చేయడం, అలాగే ఉద్యోగాల విషయంలో, ట్రాన్స్ఫర్స్ విషయంలో డబ్బులు తీసుకోవడం, ఇలాగా అనేకమైన కంప్లైంట్స్ మాకు ఈ పది రోజుల నుంచి బాగా విపరీతంగా రావడం జరుగుతుంది. దీని మీద ఈరోజు ఆఫీసులో, ఈరోజు మండల కేంద్ర ఆఫీసులో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు అధికారులకు కూడా మేము స్పష్టంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అధికారులు కూడా ఒకటే చెప్పాం, ఎవరైనా సరే మా పేరు చెప్పి ఏ పనైనా సరే చేయండి, లేకపోతే డబ్బుల రూపంలో కానీ వాళ్ళకి ఏమాత్రం ఎర చూపించినా సరే ఎవరైతే చేసినటువంటి అధికారి కానీ అలాగే తప్పుదారి పట్టించినటువంటి నాయకులు కానీ ఇమీడియట్లీగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజల్లో ఒక అపోహ అనేది సృష్టిస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఈ విధంగా డబ్బులు అడగమన్నారు, లేకపోతే ఈ పోస్ట్కి ఈ ట్రాన్స్ఫర్కి ఎంత ఇమ్మన్నారని ఒక అపోహ సృష్టించి వాళ్ళ సౌలభ్యం కోసం, వాళ్ళ ఆర్థిక లావాదేవీల కోసం ఈ విధంగా చెడు ప్రచారం చేస్తున్నారు. ఈరోజు ఒకటే హెచ్చరిస్తున్నాం, రానున్న రోజుల్లో ఎవరన్నా సరే అధికారులు కానీ లేకపోతే మా నాయకులు కానీ ఏ విధమైనటువంటి డబ్బులు వసూలు చేశారని తెలిసినా సరే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. అలాగే అధికారికి మాత్రం చాలా గట్టిగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. నేను ఇదివరకు రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టి ఇదే విధంగా చెప్పడం జరిగింది. అయినా కూడా కొంతమందిలో ఆ మార్పు రాలేదు.
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. అధికారులకు కానీ లేకపోతే మా నాయకులకు కానీ ఏమాత్రం ప్రజల వద్ద కానీ లేకపోతే ఉద్యోగస్తుల వద్ద కానీ డబ్బులు వసూలు చేసినట్టు తెలిస్తే ఇమీడియట్లీగా వాళ్ళని జైల్లో కూర్చోబెట్టడానికి కూడా నేను ఏమాత్రం వెనుకాడనని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. మేము ఈరోజు ఒక స్వచ్ఛందంగా అలాగే జనసేన పార్టీ ఎమ్మెల్యేగా మేము స్వచ్ఛందంగా ముందుకు వెళ్తున్నాం. ఎక్కడ కూడా ఎలాంటి అవరోధాలు లేకుండా ప్రజా సమస్యల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం కోసం పాటుపడేటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే మేము ఉన్నాం. అలాంటి ఈరోజు మా నాయకుల్లో కొంతమంది ఈ చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. వారి మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. అలాగే రానున్న రోజుల్లో కూడా మేము ప్రజలతోటే ప్రజల వద్ద ఉండటానికి మేము సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, మిమ్మల్ని ఎవరన్నా బెదిరించినా లేకపోతే మోసపూరితమైన మాటలు చెప్పి మీ దగ్గర డబ్బులు వసూలు చేసినా ప్రతి మండల కేంద్రంలో నేను ఒక నెంబరు మీకు బోర్డులో బోర్డులో మేము తెలియజేస్తున్నాం. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ రూపంలో కానీ లేకపోతే ఫోన్ చేసినా సరే మేము ఇమీడియట్లీగా స్పందిస్తాం. ఆ number eight nine seven eight nine eight nine four seven six. ఈ నెంబర్కి ఎవరైనా సరే అధికారులు కానీ లేకపోతే నాయకులు కానీ మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసినా, మిమ్మల్ని తప్పు దోవ పట్టించినా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Eight nine seven eight nine eight nine four seven six ఈ నెంబరు ప్రతి మండల కేంద్రంలో బోర్డులు ఏర్పాటు చేస్తాం. అలాగే మండల కేంద్రంలో కంప్లైంట్ సంబంధించి ఒక బాక్స్ కూడా ఏర్పాటు చేసి ఆ కంప్లైంట్స్ని మీరు ఆ బాక్సుల్లో పెడితే ప్రతిరోజు పది గంటలకి మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ కంప్లైంట్స్ని మాకు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఆ కంప్లైంట్స్ మీద మేము ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజలందరూ కూడా ఈ నెంబర్ని ఉపయోగించి మీ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు కానీ లేకపోతే అధికారులు కానీ నాయకులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఈ నెంబర్కి ఇమీడియట్లీగా వాట్సాప్లో పెట్టండి, లేకపోతే ఈ నెంబర్కి కాల్ చేయండి, ఇమీడియట్లీ మేము స్పందిస్తాం. అలాగే ప్రజా శ్రేయస్సు కోసం ఎప్పుడు కూడా జనసేన ఎమ్మెల్యేకి మేము ముందుంటాం. ప్రజల అభివృద్ధి కోసం, పోలవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా మేము పాటుపడడానికి ముందుంటామని మరొకసారి హెచ్చరిక జారీ చేస్తూ ఇటు అధికారులు నాయకులకి మరొకసారి ఇలాంటి తప్పులు ఎవరు చేసినా సరే ఉపేక్షించేది లేదని ఈ ప్రెస్ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం.